ఇక్కడ సమస్యలు ఏంటి అంటే కాలసులు, స్టడీ సీకులు, నిద్ర నిద్ర అని ఒకే చోట వీళ్లకు పరిష్కారం కోరుతూ ఉంది. ఇది పార్వతీపురం మన్యం జిల్లా పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
షిఫ్ట్లు ఇక్కడేనా? స్టడీ ఇక్కడే, భోజనాలు ఇక్కడే, పడుకోవడం ఇక్కడే, చదువులు ఇక్కడే. ఎక్కడ ఇప్పుడు రూమ్ డివైడ్ లేదా మీకు? ఎక్కడెక్కడ చెప్తారు? భోజనాలు అన్నీ, పడుకోవడం, తినడం, చదవడం అన్నీ.
అన్నీ ఇక్కడే.
ఏంటి పరిస్థితి? ఎప్పుడైతే పంపిస్తాం అంటుండ్రు ఇక్కడి నుంచి? కురపాం కురపాం మాస్టర్కి అడిగారు కదా ప్రిన్సిపల్కి, హెచ్ఎం గారికి. ఏంటి పదిహేడో తారీఖు మీటింగ్ ఉందట, పేరెంట్స్ మీటింగ్ పదిహేడు అంటుండ్రు. మ్యాసర్ లిడ్కొల్స్ మ్యాసర్ కలెక్టర్ ఆఫీస్ పడింది. ఇవాళ పదిహేను, రేపు పదహారు, ఎల్లుండి.